కార్పొరేషన్ ద్వారా స్కేల్ ఇవ్వాలి. రెండోది ఉద్యోగ భద్రత మరియు ఆరోగ్య భద్రత కూడా ప్రతి అవుట్సోర్సింగ్ ఉద్యోగికి కల్పించి 15 రోజులు సెలవులు ఇస్తే బాగుంటుంది అని మన రాష్ట్ర జేఏసీ మన 6 గ్యారెంటీలది ఒక బుక్లెట్ విడుదల చేసింది. అదే నుంచి వాళ్ళ ద్వారా కూడా మాట చెప్పించడం జరిగింది. ఇందిరా పార్క్ దగ్గర మహాధర్నా చేపట్టి మళ్ళీ ఆ ధర్నాకి ఈటల రాజేందర్ గారు ఈ విధంగా మళ్ళీ మా యొక్క డిపార్ట్మెంట్లో బడ్జెట్ ఉంది కానీ IFMSలో జీతాలు లేవు. దాదాపు 12, 13
మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. అమ్మ 2 నిమిషాలు మీ సమస్యలు ఏంది, మీకు కావాల్సినవి ఏంది, మీరు కొన్ని సలహాలు ఏమైనా ఇస్తే బాగుంటుందా అది చెప్పండి, మేము పరిష్కారం దిశగా చూస్తాం.
నమస్కారాలు తెలియజేస్తున్నాను. మేము ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో 2012 ఎంప్లాయ్మెంట్ నుండి సెలెక్ట్ అయ్యి 2012 నుండి వర్క్ చేస్తున్నాము. అయితే మాకు ఈ సంవత్సరము మీకు వేకెన్సీస్లో మీరు వర్క్ చేయకండి, మీ ఫైల్ రెన్యువల్ అయితేనే ఆఫీస్కి రండి అని చెప్తున్నారు అధికారులు. మేము తిరుగుతుంది కానీ మాకు మాత్రం 7 మంత్స్ నుండి ఇప్పటివరకు శాలరీసే రాలేదు సార్. మా సమస్యను మీరు పరిష్కరించవలసిందిగా మేము కోరుతున్నాం సార్. మా ఫైలు అది కమిషనర్ ఆఫీస్లో ఉంది. మేము స్టేట్ వైజ్గా 55 మెంబర్స్ ఉన్నాము. అందరి ఫైల్ మాకందరికీ శాలరీస్ వచ్చేటట్లు చూడాలని మేము వేడుకుంటున్నాం సార్.
వేదికను అలంకరించినటువంటి పెద్దలకు మరియు వేదిక ముందున్నటువంటి నా తోటి మిత్రులందరూ కూడా పేరు పేరున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముందుగా ఈ తెలంగాణ రాష్ట్రంలో లేదా మన తెలంగాణ రాష్ట్రంలో అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో, అన్ని ప్రభుత్వ సంస్థలలో, అన్ని ప్రభుత్వ శాఖలలో, అన్ని యూనివర్సిటీలలో, అన్ని హాస్పిటల్స్లో, ప్రతి ఒక్క డిపార్ట్మెంట్లో కూడా ప్రతి గ్రామ పంచాయతీ నుండి తెలంగాణ
స్టేట్ చేసి ఏర్పడి 3-4 సంవత్సరాల నుంచి పోరాటం చేస్తూనే ఉన్నాం. మేము 3-4 సంవత్సరాల పోరాటం ప్రతి ఒక్క ఎమ్మెల్యే ఇంటికి తిరిగామండి. ఎంపీ, ఎమ్మెల్యే, ప్రతి ఒక్క మినిస్టర్, చైర్మన్ తిరగండి ఏమీ లేదు. లక్ష్మణ్ అందరింటికి తిరిగాడు. ఎన్నిసార్లు పోయినాం, ఎన్నిసార్లు మాట్లాడిండు అన్న, ఎన్ని విధాలుగా మాట్లాడిండంటే మీకోసం పోరాడుతున్నాడండి, మీకోసం. విన్నారా? మా కోసం కాదు, మీ ఉద్యోగాల కోసం, మీ ఉద్యోగ భద్రత కోసం, మీ ఏజెన్సీ రద్దు చేయాలని ఎన్నోసార్లు అన్నని అరెస్టులు చేశారు.
సీఎం సార్ని రేవంత్ రెడ్డి ఇంట్లో కలిచారండి. లాస్ట్ సీఎం రేవంత్ రెడ్డి గారి అపాయింట్మెంట్ తీసుకుని వచ్చారు మన కోసం. మీరు ఏం ఆధారపడకండి, భయపడకండి, ఏమైనా కానివ్వండి, స్టేట్ ఉమ్మడి మహబూబాబాద్ జిల్లా కమిటీ వాళ్ళు ధైర్యంగా ఉండండి, ముందుకెళ్ళండి. మీ వెనుక పులి లక్ష్మణుడు సంతోషాన్న చూస్తే చోటా ఉందనుకోండి, ఆయన పవర్ఫుల్. చూస్తే చోట కాదు, పవర్ఫుల్ ఆయన అన్న. కూర్చొని రాశాడు పేపర్లు.
ఒక 1000 రూపాయలు కూడా ఇచ్చారు. సుధాకర్ రావు అన్న వచ్చి మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాం. Thank you అన్న, మీ ప్రోత్సాహం మాకు చాలా ఇన్స్పైర్ గా అనిపించింది. Thank you so much.
సభకు నమస్కారం. జై అవుట్ సోర్సింగ్ ఉద్యోగుల ఐక్యత, అవుట్ సోర్సింగ్ ఉద్యోగుల ఐక్యత, వర్ధిల్లాలి అవుట్ సోర్సింగ్ ఉద్యోగుల ఐక్యత. ఈ సభకి ఎక్కడెక్కడ నుంచి, ముందుగా ఎక్కడెక్కడ నుంచి వచ్చేసిన నా అవుట్ సోర్సింగ్ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున మా సమస్యల్ని రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయే బాధ్యత మీపై ఉందని నేను మీకు ఒకసారి నిర్ణయించుకుంటున్నాను. సార్, చిన్న విషయం, చిన్న ఉదాహరణ చెప్తున్నా నేను. అవుట్ సోర్సింగ్ బీజం అనేది భూమిలో పడితే దాన్ని ఏజెన్సీ అనే చీమలు తినడానికి వస్తాయి. దాని నుంచి కూడా ఎంతో కొంత తట్టుకొని మా అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు బయటకు వస్తాం. తర్వాత కొద్దిగా పెద్ద అయిన తర్వాత అనేక రకాల మూగజీవాల్లాగా మేయడానికి, ఎదిగిన తర్వాత మేయడానికి గతగతంలో ఉన్న ప్రభుత్వ శాఖలు కొన్ని వస్తుంటాయి. వాటిని తట్టుకొని కూడా మేము బయటకు వస్తున్నాం. ఇప్పుడు మా పరిస్థితి ఏంటంటే, మేము అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్ మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఒక మహావృక్షంలాగా తయారయ్యే రోజు వచ్చింది. ఈ రోజునే ఆ చీమలు కానీ ఆ జీవాలు కానీ సేద తీర్చుకోవడం కోసం నీడకాడికి మా దగ్గరకు వచ్చేటట్టుంది. ఇప్పుడు మా దగ్గర ఎట్టుందంటే, ఒకప్పుడు ఆహారంగా మారుతాం.
అధ్యక్షుడు ఉన్నటువంటి కర్ణ గారు, ఈ ఆత్మీయ సభకు ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మన ప్రియతమ నాయకులు, రాష్ట్ర నాయకులు, సమయాభావం వల్ల చాలామంది మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంది. పెద్దలు వేదికపై ఉన్నటువంటి అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక విప్లవ జయలు తెలియజేస్తా ఉన్న మిత్రులారా, ముఖ్యంగా మన ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా వ్యాప్తంగా వివిధ రంగాల్లో సంవత్సరాల తరబడి, దశాబ్దాల తరబడి ప్రభుత్వానికి, ప్రజలకు వారధిగా నిలబడుతూ, ఎట్టి చాకిరికి గురవుతూ, పంటి కింద మన బాధల్ని దాచుకొని నవ్వుతూ ప్రభుత్వానికి గొప్ప పేరు తెచ్చి మన సొసైటీ కోసం, మన సమాజం కోసం పాల్పంచుకుంటూనే అవుట్ సోర్సింగ్ ఏజెన్సీలను పెట్టి దోపిడీ చేసేటటువంటి పద్ధతుల్లో ఈ ప్రభుత్వాలు జరుగుతూ ఉన్నాయి. ఇప్పటికీ మన వాళ్ళు ఎవరి సంఘంగా వాళ్ళుగా పోరాటాలు చేస్తూ ఉన్నాం. ఇదైతే కుదరదు కాబట్టి యూనిట్గా, ఒక్కటిగా, జేఏసీగా ఏర్పాటు చేసి మనకు కార్పొరేషన్ వచ్చే వరకు ఎత్తిన అజెండా దించకుండా మనం హక్కులు సాధించే వరకు కూడా పోరాటాన్ని పదును పెట్టేటటువంటి పద్ధతుల్లో రాష్ట్ర నాయకులు ఇప్పటికీ అనేక రకాల కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది. మొన్న ఇందిరా పార్కులో పెట్టినటువంటి ధర్నా ఇవాళ ప్రభుత్వానికి ఒక గుణపాఠంగా మారిందని చెప్పేసి కూడా మనం తెలియజేస్తున్నాం మిత్రులారా. ఇవాళ ఏజెన్సీ విధానం ఎవరికి లబ్ధి చేకూరుతా ఉన్నది? ఇవాళ పాలక ప్రభుత్వాలకు, గుత్తేదారులకు, ఎమ్మెల్యేల మనుషులకు, ఇవాళ అధికారంలో ఉన్నటువంటి దళారులకు లబ్ధి చేకూర్చేటటువంటి విధానం ఉంటా ఉన్నది. దీన్ని స్వస్తి పలకాలని చెప్పేసి మనం ఉద్యోగులు అడుగుతా ఉన్నాం. ఇవాళ ముఖ్యమంత్రి సీట్ అడగట్లేదు. ఉద్యమంలో కని విని ఎరగని రీతిలో కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ ఉద్యోగులే పనిచేసింది మీరు గుర్తెరిగలేదా అని చెప్పేసి అన్నాం. ఈ 10 ఏళ్ల కాలంలో మాయమాటలు చెప్పారు. మార్పు పేరుతో అధికారంకి వచ్చినటువంటి ఈ ముఖ్యమంత్రి గారు, రేవంత్ రెడ్డి గారు తక్షణమే కార్పొరేషన్ ని తీసుకురావాలా, లేకపోతే మరోసారి ఉద్యోగుల కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ ఉద్యోగుల పోరాట సెగకి ఇవాళ కాంట్రాక్ట్ వర్కర్స్ తరఫున, కాంట్రాక్ట్ ఉద్యోగుల తరఫున ఖచ్చితంగా అగ్రభాగాన్ని నిలబడి మీరు మేము ఐక్యంగా పోరాటం చేసి హక్కులు సాధించుకున్న వరకు కూడా మన పోరాటాన్ని విరమించకుండా దశల వారీగా మీరు ఇచ్చేటటువంటి పిలుపుల్లో మేము కూడా పాలు పంచుకుంటామని చెప్పేసి తెలియజేస్తూ.
యుద్ధం చేయండి, ఉద్యోగ భద్రత కోసం చేయి కలపగారండి, ఉద్యోగ భద్రత కోసం రారండోయ్ రారండి, యుద్ధం చేయండి, యుద్ధం చేయండి, ఉద్యోగ భద్రత కోసం చేయి కలపగారండి, చేయి కలపగా చేయి కలపగారండి. అవుట్ సోర్సింగ్ పదము పెట్టి వెట్టి చాకిరీ చేపిస్తుండ్రు. అవుట్ సోర్సింగ్ పదమును పెట్టి వెట్టి చాకిరీ చేపిస్తుండ్రు. పనికి తగ్గ మనకు పైసలివ్వరు, కాటి బాగరిగా జీవిస్తున్నాం. పేరుకే ఉద్యోగస్తులం, పూట గడవని నిరుద్యోగులం. రారండోయ్ రారండి, యుద్ధం చేయండి, ఉద్యోగ భద్రత కోసం చేయి కలపగా రండి, చేయి కలపగా రండి. పిఎఫ్లు కట్టు చేస్తారు, అకౌంటులో నా జమా చేయరు. ఈఎస్ఐ కట్టు చేస్తారు, పీఓలో నా జమా చేయరు. జీతాలు
ఇస్తామంటారు, జీవితమంతా మభ్య పెడతారు. జీతాలు మనకి ఇవ్వమంటారు, జీవితమంతా మభ్య పెడతారు. ఏ ఇగో వచ్చను అగో వచ్చనని ఆశ పెట్టి మమ్ము సంపుతుంటారు. ఈ కాంట్రాక్టుల అధికారుల దోపిడిని అరికట్టగరండి, రారండోయ్ రారండి,
యుద్ధం చేయండి, ఉద్యోగ భద్రత కోసం చేయి కలపగారండి, చేయి కలపగారండి.
రారండోయ్ రారండి, యుద్ధం చేయండి, యుద్ధం చేయండి, ఉద్యోగ భద్రత కోసం చేయి కలపగారండి, చేయి కలపగారండి.
రారండో రారండి, యుద్ధం చేయండి, యుద్ధం చేయండి, ఉద్యోగ భద్రత కోసం చేయి కలపగారండి, చేయి కలపగారండి.
అవుట్సోర్సింగ్ ఉద్యోగుల ఆత్మీయ సమావేశానికి ఇక్కడ ముఖ్య అతిథిగా వచ్చినటువంటి రాష్ట్ర జేఏసీ అధ్యక్షులు పులి లక్ష్మణన్న గారికి అండ్ మన జనరల్ సెక్రటరీ అన్న దుర్గం సీనన్న గారికి, అన్న మా ఇతర రాష్ట్ర కార్యవర్గానికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. మా అవుతుంటే మాకు అండగా నిలబడుతూ రాష్ట్ర కార్యవర్గం, రాష్ట్ర నాయకులు మాకు చేదోడు వాదోడుగా ఉంటూ వస్తున్నారు. మా బతుకులు రోడ్డు మీద పడుతుంటే, మా ఉద్యోగాలు చస్తుంటే మీరు చావకండి, మీకు మేము అండగా ఉంటామని చెప్పేసి మా రాష్ట్ర కార్యవర్గం మాకు అండగా నిలుస్తూ ఉన్నారు. ఈరోజు మా ఉద్యోగుల సమస్యలు పరిష్కరించి సమాన పనికి సమాన వేతనం, మా ఏజెన్సీ విధానాన్ని రద్దు చేసి కార్పొరేషన్ చేయాలని రాష్ట్ర ప్రభుత్వానికి మేము కోరుకుంటున్నాం.
జరిగినటువంటి తెలంగాణ రాష్ట్ర అవుట్సోర్సింగ్ ఉద్యోగుల ఆత్మీయ సభ కార్యక్రమానికి నలుమూలల నుంచి వచ్చినటువంటి ఉద్యోగస్తులందరికీ కృతజ్ఞత ధన్యవాదాలు తెలుపుతున్నాము. అలాగే మా రాష్ట్ర జేఏసీ అనేది చాలా పోరాడుతుంది. గత ప్రభుత్వానికి, ఎమ్మెల్యేకి, మినిస్టర్లకి, ప్రతి ఒక్కరికి మేము మా లెటర్ హెడ్స్ ఇచ్చాము. సో వాళ్ళు ఇప్పటివరకు ఎలాంటి స్పందన రాలేదు. కాకపోతే ఎప్పుడైతే ఆ స్పందన రాలేదో ప్రజెంట్ ఉన్న మన కాంగ్రెస్ ప్రభుత్వానికి మా అవుట్సోర్సింగ్ ఉద్యోగులందరూ చాలా తోడ్పాటు చేసి ఈ ప్రభుత్వాన్ని మనం తెచ్చుకున్నాము. కానీ ఈ ప్రభుత్వంలో కూడా మేము అనుకున్నటువంటి ఆశ ఇంతవరకు రాలేదు, నిరాశనే ఉంది. ఎంతమంది ఉద్యోగస్తులు పనిచేస్తున్నారు గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు. సో ఒక్కొక్కరికి 5-6 నెలల నుంచి జీతాలు లేవు. కాకపోతే ఇటీవల ప్రభుత్వం ఒక మంచి స్పందన తీసుకొచ్చింది. ఎంతమంది ఉన్నారు మన రాష్ట్రంలో అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తులు ఎంతమంది ఉన్నారు అని IFMS package ద్వారా ప్రతి ఉద్యోగి ఆధార్ కార్డు లింకు పెట్టింది. అంటే ఎవరైనా డబుల్ శాలరీస్ కానీ ఒక్కొక్కరి పేరు మీద 4-5 జీతాలు తీసుకున్న తరుణంలో దాన్ని చెక్కు పెట్టడానికి ఈ IFMS package ద్వారా ప్రతి ఒక్క ఉద్యోగి ఇన్ఫర్మేషన్ ఆ ప్యాకేజీలో తీసుకుంది. సో మాకు ఒక ఆశ ఉంది, మన చుట్టుపక్కల ఉన్న రాష్ట్రాలలో ఆంధ్రప్రదేశ్ కానీ ఇటీవల యూపీలో కానీ కార్పొరేషన్ ఏర్పాటు చేసింది. ఈ IFMS package అంతా ఓకే అయిపోగానే మన ప్రభుత్వం మనకు కార్పొరేషన్ చేస్తుందని ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నాము. సో ఈ ఉమ్మడి జిల్లా అయినటువంటి మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఉమ్మడి జిల్లాలో మనం కంపల్సరీ ఈ సభ ద్వారా కనువిప్పు జరగాలని ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాం.
ఇప్పుడు మీ ఏదైతే మీ సభ అయితే చేస్తున్నారు, ఈ ముఖ్య ఉద్దేశం.
ముఖ్య ఉద్దేశం
సో మీ అంటే ఒకవేళ ఇప్పుడు ఈ ప్రభుత్వం కనుక మీకు సహకరించకపోతే ఫ్యూచర్లో మీరు ఏమి స్టెప్
నేను చెప్తా, అదే ఎస్
కార్యాచరణ ఏంది?
కార్యాచరణ.
వేసుకోబోతున్నారు, మీ కార్యాచరణ, భవిష్యత్ కార్యాచరణ?
నా పేరు పులి లక్ష్మి అండి, తెలంగాణ రాష్ట్ర అవుట్సోర్సింగ్ జేఏసీ అధ్యక్షుల్ని. ఈరోజు ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో మేము ఈ సభ ఏర్పాటు చేసుకోవడానికి ముఖ్య ఉద్దేశం ఏజెన్సీ విధానం అనేది పూర్తి స్థాయిలో రద్దు చేసి ప్రభుత్వమే కార్పొరేషన్ ద్వారా సుప్రీంకోర్టు అత్యున్నత న్యాయస్థానం ఇచ్చినటువంటి సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్పి ఇది అమలు చేసే విధంగా ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలని చెప్పి ఈరోజు ఈ సభ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మాకు ముఖ్య ఆదర్శనం ఈరోజు మీకు గనక పదవులు రాకపోతే మీరు ఏ విధంగా రాజకీయాలు చేసి మాయమాటలు చెప్పి ప్రభుత్వాలకు వస్తున్నారో మీ స్ఫూర్తితోనే మేము కూడా ఏజెన్సీ విధానాలను రద్దు చేసుకొని కార్పొరేషన్ ఏర్పాటు చేసేంత వరకు ఈరోజు ఉమ్మడి మహబూబ్నగర్ నుంచే మొట్టమొదటిగా ప్రారంభం చేసినాం. రాబోయే రోజుల్లో మార్చి వరకు మీకు ఏజెన్సీలకు గడువు ఉంది. ఈ మార్చి తర్వాత మీరు ఏజెన్సీలను రాకుండా అన్ని జిల్లాల ఉద్యోగస్తులను చైతన్యం పరిచి 5 లక్షల మంది పైచిలుకున్నటువంటి మేమందరం కూడా హైదరాబాద్ కేంద్రంగా వస్తే ప్రభుత్వం ఏ విధంగా నడవకుండా ఆపే శక్తి మాకు ఇలా అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తులకు ఉంది. ఇలా గ్రామ స్థాయి నుంచి మొదలు పెడితే పంచాయతీరాజ్ కాంచి పడితే మున్సిపల్ కాంచి హెల్త్ డిపార్ట్మెంట్లు అందరం కూడా స్తంభింపజేసి ప్రభుత్వాన్ని కిందికి తీసుకొచ్చి మా కార్పొరేషన్ ఏర్పాటు చేసుకుంటాం. కానీ అలాంటి అవకాశాలు మా ద్వారా రాకుండా ప్రభుత్వమే ఒక అడుగు ముందుకు తీసుకొని 2-3 రాష్ట్రాలు ఏర్పాటు చేసినట్టుగా ఈ కార్పొరేషన్ ఏర్పాటు చేస్తుందని ఈ సభ ద్వారా మేము ఆశిస్తున్నాం. మార్చి వరకు కనుక మేము అనుకున్న లక్ష్యాలు కనుక రాకపోతే జనవరి 26 నుంచి ఈ ఏజెన్సీ విధానాన్ని రద్దు చేయడం కోసం ప్రభుత్వానికి అటు హెచ్చరిక జారీ చేస్తూ ఇటు కోరుకుంటున్నామని చెప్పి ఈ సభ ద్వారా ప్రభుత్వానికి డిమాండ్ చేస్తూ ఉన్నాం.
మెడికల్ ఎంప్లాయీస్ యూనియన్ రాష్ట్ర గౌరవ అధ్యక్షులు మరి ఏఐటీసీ రాష్ట్ర కోశాధికారిని. మరి ఈరోజు మహబూబ్నగర్ ఉమ్మడి జిల్లాలో అవుట్సోర్సింగ్ చేసి ఏర్పాటు చేసిన ఈ మహాసభకు మరి మేము ఏవైతే సమస్యలు ఉన్నవో ఉద్యోగ భద్రత కానీ, సమాన పనికి సమాన వేతనం కానీ, ఏజెన్సీ రద్దు కానీ, ఏ సమస్య ఉన్నా కూడా వాళ్ళకు రాష్ట్ర వ్యాప్తంగా చేసే ఏ విధమైన పోరాటానికి కూడా మా మెడికల్ ఎంప్లాయీస్ యూనియన్ ఏఐటీసీ పూర్తిగా సహకారాలు అందిస్తుందని తెలియపరుస్తూ నాకు ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఈ సభకు ఎన్ని ఉద్యోగ
అన్ని ఉద్యోగ సంఘాలు వచ్చినాయి.
దాదాపుగా
మెడికల్ వాళ్ళు ఎక్కువ కనబడుతున్నారు, మిగతా
మెడికల్ వాళ్ళు వచ్చిండ్రు, నాయకులు, ఏ ఎక్సైజ్ వాళ్ళు వచ్చిండ్రు, సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ వచ్చిండ్రు, కలెక్టరేట్ వాళ్ళు వచ్చిండ్రు, రెవెన్యూ వాళ్ళు వచ్చిండ్రు, హయ్యర్ ఎడ్యుకేషన్ వచ్చిండ్రు. కొంతమంది అదే పని మీద ఖమ్మం జిల్లాకి వెళ్ళి కూడా రావడం జరిగింది. మరి చాలా సంతోషకరమైన విషయము. ఖచ్చితంగా మన జిల్లావాసి అయిన రాష్ట్ర ముఖ్యమంత్రికి ఈ మెసేజ్ పోయి మరి వీళ్ళ మన అవుట్సోర్సింగ్ ఉద్యోగుల సమస్యలను పరిష్కారం చూపుతారని చెప్పి ఆశిస్తున్నాం.